హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టాము. ఇంకా ఈరోజు అయితే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము, బట్టలన్నీ కొడుతున్నాం అనమాట. ఇంకా మా వారికి అయితే ఫ్యాన్ అయితే క్లీన్ చేయమని చెప్పాను. ఇంకా ఫ్యాన్ క్లీన్ చేసాక ఇంకా కింద పనులు అయితే ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా మా వారికి అయితే బీ షిఫ్ట్. ఇంకా నేనైతే ఒక పక్క అయితే వంట కూడా చేస్తున్నాను. వంట చేస్తూ మా వారికి అయితే హెల్ప్ చేస్తున్నాను. ఇంకా మా వారైతే ఫ్యాన్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా బెండకాయ కూర అయితే చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వెళ్తారు తన డ్యూటీకి. ఇంకా తను వెళ్ళే లోపు అయితే నేను వంట కూడా చేసేయాలి. ఇంకా మా వారికి అయితే పైనున్న కొన్ని వస్తువులు కూడా తీసిస్తే అలాగే క్లీన్ చేస్తున్నాము. ఇంకా పాపతో మళ్ళీ నేను ఒక్కరిదాన్ని చేయాలంటే అవ్వదు కదా అని చెప్పి ఇంకా మా వారైతే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా మా పాప అయితే బయట ఆడుకో, మొత్తం ఇంట్లో దూలంటే అస్సలు వినట్లేదు. ఇంకా వచ్చేసింది. ఇంకా తనకు తినడానికి ఏదో ఇచ్చాను, తింటుంది. ఇంకా ఇక్కడైతే ఆల్బమ్ అయితే, మా ఆల్బమ్ అంటున్నాను, ఫ్రేమ్ అనమాట. అది ఫ్రేమ్, కృష్ణుడి ఫ్రేమ్ అయితే చూస్తుంది. ఇంకా కొన్ని కార్డ్స్ అయితే ఇచ్చాను బయట కూర్చోబెట్టి వాటితో ఆడుకోమని చెప్పేసి అన్నాను. లోన మొత్తం ధూళి కదా అని చెప్పి ఇంకా పాపనైతే బయట అయితే కూర్చోబెట్టాను. ఇంకా మా వారైతే ఫ్యాన్ మొత్తం క్లీన్ చేసి ఇంకా పైన పట్లన్నీ కొట్టేశారు. కొట్టేసేమో పైన అయితే పేపర్లు అయితే వేస్తున్నారు. ఇంకా నేనైతే పైన ఉన్నవన్నీ కిందకి దించారు కదా, అవన్నీ కూడా అయితే నీట్గా ఒక క్లాత్తో నీట్గా తుడిచేసి వాటిని అయితే ఒక కవర్లో అయితే పెట్టేసి పైన అయితే పెట్టాలి. ఇంకా మా పెళ్ళి ఆల్బమ్, నెక్స్ట్ పాప బర్త్డేది కూడా మొత్తం అన్నీ తీసాము. అవన్నీ అయితే నీట్గా తుడిచేసి ఒక పక్కనైతే ఉంచాను. ఇంకా నేను ఇవతల బెండకాయలు కోసేసి వదిలేసాను కదా ఇక్కడ, అవైతే మా పాప అయితే వాటర్లో వేసి ఇంక ఇలా ఆడుతుంది. ఇంకా లెగమ్మ డాడీతో పెరుగన్నం తిందు అంటే ఇంకా లెగిసిందనమాట. కాలు చేతులు కడుక్కొని రా అంటే మళ్ళీ ఉల్లిపాయలు తెచ్చి అందులో వేస్తుంది. ఇంకా వాళ్ళ డాడీకి అయితే పెరుగన్నం అయితే వేసాను. ఇంకా పెరుగన్నం అన్నా గింజన్నం అన్నా చాలా ఇష్టము. ఇంకా ఫాస్ట్గా కాలు చేతులు కడుక్కొని అయితే ఇంకా అన్నం తినడానికి అయితే వచ్చేసింది వాళ్ళ డాడీ దగ్గరికి. ఇంకా గంజి చూసారు ఎలా తాగుతుందో ఇంకా మా పాప. ఇంకా ఇంట్లో పనులు అయితే ఎక్కడవక్కడే ఉన్నాయి. ఇంకా అంట్లు కూడా తోమాలి, వంట అయితే చేసేసాను. ఇంకా పరుపు అయితే తీసుకెళ్ళి ఇంకా ఆరబెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే పాప చిన్నప్పుడు చాలాసార్లు టాయిలెట్ అయితే వేసేసింది. ఇంకా పరుపు మొత్తం తీసుకెళ్ళి ఇంకా మేడ పైన అయితే ఆరబెడుతున్నాము. ఇదిగోండి, ఇంకా పరుపు అయితే పై కవర్ అయితే తీసేసాను. అది వేడి నీళ్ళు నానబెడితే ఇంకా తొందరగా వదిలేస్తుంది. ఇంకా పరుపు అయితే పైన అయితే ఉంచేసాము, ఎండకు ఆరుతుంది కదా అని చెప్పి. ఇంకా మా వారైతే ఒక కర్ర తీసుకొని అయితే ఇంకా దానికి ఉన్న ధూళి మొత్తం అయితే ఇంకా దులుపుతున్నారు. ఇంకా నేను ఇటువైపు అయితే జామ చెట్టు ఉంది, ఇంకా జామకాయలు ఏమైనా ఉన్నాయేమని చెప్పి చూస్తున్నాను, కానీ ఏమీ లేవు. ఇంకా మా వారైతే పరుపుతో అయితే ఇంకా యుద్ధం చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే నేను కిందకైతే వచ్చేసాను. వచ్చేసాక ఇంకా మా పాప చిన్నప్పటిది ఇది ఉంటుంది కదా వాకరు, అదైతే ఇంకా ఒక కవర్లో వేసేద్దామని చెప్పి దీని బర్త్డేకి అయితే ఒక గుర్రబొమ్మ గిఫ్ట్గా ఇచ్చారు వీళ్ళ ఫ్రెండ్స్. అదైతే తీసాము. ఇప్పుడు నడుస్తుంది కదా, ఆ బొమ్మ మీద కూర్చొని ఆడుతుందని చెప్పి ఆ బొమ్మ అయితే తీసేసాము. ఆ కవర్లో అయితే ఈ వాకర్ అయితే పెట్టేసి ఇంకా పైన అయితే పెట్టమని చెప్పేసి అన్నాను. ఇంకా మా ఆల్బమ్స్ అన్నీ అయితే ఇలా కవర్లో పెడుతున్నాను. మా పెళ్ళి ఆల్బమ్, నెక్స్ట్ పాప బర్త్డేది కూడా.
కవర్లో పెడితే ఇంకా ధూళి పడదు కదా, బాగానే ఉంటాయని చెప్పి ఇంకా రెండు ఆల్బమ్స్ కూడా ఇలా కవర్లో పెట్టేసి ఇంకా పైన అయితే పెట్టమని చెప్పాను. ఇంకా కింద నుంచానంటే ఇంకా పాప ఇంకా చూసిందంటే ఇంకా అంతే సంగతి, ఇంకా చింపేస్తుంది ఏమని చెప్పి ఇంకా పైన అయితే పెట్టేమన్నాను. ఇంకా మా వారైతే మొత్తం అన్నీ నీట్గా ఇలా సర్దేశారు పైన. ఇంకా ఇవతల వైపు ఏమో బాత్రూమ్ ఉంది కదా, అక్కడైతే కొన్ని వాడలేని వస్తువులు ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇంకా లోన అయితే అలా పెట్టుకున్నాము. అవి మొత్తం తీసేసామన్నమాట. ఈ బండి అయితే మా తాతయ్య చేశాడు, మా పాప నడిచినప్పుడు ఇది పట్టుకొని నడుస్తుంది ఏమని. అది ఒక్కసారి కూడా పట్టుకొని నడవలేదు ఆ బండి. ఇంకా పైన అయితే నీట్గా తుడిచేస్తున్నారు మా వారు. తుడిచేస్తే నేను కిందనైతే అతను ఇచ్చిన వస్తువులన్నీ కూడా కింద నేను నీట్గా తుడిచేసి మా వారికి అయితే అందించేసాను. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళాలి కదని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాము. ఇంకా వేస్ట్ బట్టలు ఏముంటాయి అవన్నీ అయితే ఇలా మూటలు కట్టేసి అయితే పక్కన పెట్టేసాము. ఈ షూ అయితే మా పాపవి చిన్నప్పుడువి, ఇంకా వాడట్లేదు కదని చెప్పి ఇంకా అవి అయితే అలా పడేసాము. ఇంకా మొత్తం అయితే అవి సర్దేశాక చెత్త అంతా అయితే ఊడ్చేసాను. ఇంకా మా వారైతే బీ షిఫ్ట్కి వెళ్ళాలి కదా, తనైతే రెడీ అవుతున్నారు. ఇంకా పాపకైతే నేను అన్నం అయితే ఇక్కడ ప్రిపేర్ చేశాను మధ్యాహ్నము. కొంచెం పాలకూర అయితే వేసేసి ఇంకా వేపేసి అయితే ఆ పాపకైతే అన్నం అయితే తినిపించేసాను. ఇంకా మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్ అయితే కొలాయి వచ్చింది కదా, ఇంకా వాటర్ అయితే పట్టేశాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, మొత్తం అయితే నీట్గా తోమేసి మా పాపకైతే ఒక బత్తాయి బండి ఇచ్చాను తినమని. నేను గిన్నెలు తోమి వచ్చేలోపు ఇంకా మొత్తం ఇంకా చిందరవందర చేసింది. ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేసి నైట్ పాపకి స్నానం చేపించి అన్నం అయితే తినిపిస్తున్నాను. ఇక్కడ కొన్నిసార్లు బాగానే తింటుంది అన్నం, కొన్నిసార్లు మాత్రం తన చెప్పిందే మనం వినాలి, అస్సలు వినదనమాట. అక్కడ పెట్టమ్మా అని చెప్పేసి అంటుంది నన్ను, నువ్వు తినలేవు నేను తినిపిస్తానని చెప్పి. ఇంకా ఆ రోజు ఇలా అయ్యింది. మరుసటి రోజు అనమాట ఇది మార్నింగ్. ఇంకా ఇక్కడైతే మా కోడి పిల్లలతో ఆడుతుంది, అలా దా దా అని పిలుస్తుంది అనమాట కోడి పిల్లల్ని. ఇంకా మాకైతే కనకాంబరాలు ఉన్నాయి కదా, అవి అయితే ఏరుతున్నాను. ఇంకా నేను ఏరుతానమ్మా అని చెప్పి కవర్ పట్టుకుంటుంది. నువ్వు ఏరలేవమ్మా ఉండు అంటే అసలు ఉండదు కదా, ఇంకా నా వెనకతలు తిరుగుతుంది. నేనైతే అటువైపు వెళ్ళు డాడీ దగ్గరికంటే నేను ఇటు వెళ్తాను, ఇటువైపు చిన్న కనకాంబరాలు ఉన్నాయి అక్కడికి వెళ్ళి తెంపుతానని చెప్పి అంటుంది. చెప్పులు వేసుకోలేదు కదా వద్దని నేను అన్నాను. ఇంకా నేను వచ్చి తెంపుతానని చెప్పి ఇంకా నడుచుకుంటూ వస్తుంది నా దగ్గరికి. ఇంకా కనకాంబరాలు అయితే మొత్తం కోసేసాము. కోసేసి మా అత్తయ్య అయితే ఊరు వెళ్తానన్నారు, ఆవిడ కోసం అయితే పట్టుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకెలాగో నేను పెట్టుకోను కదా అని చెప్పి ఇంకా కొన్ని కనకాంబరాలు ఉంటే మా అత్తయ్య ఇంటి దగ్గర మొరం ఉంటుంది, అవి ఇవి కలిపి కట్టొచ్చు కదా అని చెప్పేసి అన్నాను. ఇంకా మా పాప అయితే ఒక కనకాంబరం పువ్వు తెంపుకొని నెత్తి మీద పెట్టుకొని నేను పువ్వు పెట్టుకున్నానని చెప్పి అంటుంది. ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇంకా టిఫిన్ కొట్టు దగ్గర దీనికి బోండా నచ్చింది అనుకుంటా, అది తీసుకొని అయితే తింటుంది. ఇక్కడైతే నేను పువ్వుల మాల అయితే కడుతున్నాను.
ఇంకా పూలమాల అయితే కట్టేసి ఇంకా మా అత్తయ్య ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేసాము. చికెన్ మటన్ తీసుకున్నాము. ఇంకా మా పాపను మా వారైతే ఇంకేవో మాట్లాడుకుంటున్నారు వెనకతల. ఇంకా రాగానే నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఇంకా వంట రూమ్లో కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, అవన్నీ తీసి అయితే ఇంకా బయట అయితే పెట్టేశాము. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట రూమ్ మొత్తం అయితే నీట్గా క్లీన్ అదే తుడవాలి పట్లు మొత్తం. ఇంకా గిన్నెల స్టాండు, పప్పు డబ్బాలు అన్నీ తీసి ఇంకా బయట అయితే వేసేసాము. ఇంకా మా పాప బర్త్డే క్యాలెండర్ అనమాట చూస్తున్నాం అనమాట ఇక్కడ పెట్టేసి. ఇంకా మా పాప కూడా నాది అని చెప్పేసి అంటుంది. ఇంకా చీపురు పట్టుకొని అయితే మధ్యలో అటు ఇటు తుడుస్తుంది అనమాట. ఇంకా మా వారైతే పైన ఉన్న వస్తువులన్నీ కూడా ఇంకా డ్రమ్ ఉంది, వాటర్ డ్రమ్ ఉంటుంది కదా, దాని మీద ఎక్కైతే ఇంకా మొత్తం అయితే తీసేశారు పైన వస్తువులు. ఇంకా చికెన్ అయితే ఉడకడం అయితే అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా పాప కోసం మటన్ తీసుకొచ్చాం కదా, మటన్ అయితే ఇంకా నేనైతే వండేస్తున్నాను. మటన్ అయితే కుక్కర్లో పెట్టేస్తాను. కుక్కర్లో అయితే కొంచెం వేగంగా అయిపోతుందని చెప్పి ఇంకా కుక్కర్లో అయితే మా పాప కోసం అయితే మటన్ తీసుకొచ్చాం కదా, అదైతే పెట్టేశాను. ఇంకా వంట అయితే చేసేసాను. ఇంకా చేసేసి ఇంకా బయటన ఇవన్నీ డబ్బాలు పెట్టాం కదా, కుక్కలు అయితే పట్టుకెళ్ళిపోతాయని చెప్పేసి ఇంకా నేను బయటకైతే వచ్చేసాను. ఇంకా మా వారు మా పాప అయితే లోన్ అయితే ఆడుకుంటున్నారు. ఇంకా కుక్కలు అయితే విపరీతంగా తిరుగుతాయి, ఏమైనా పట్టుకెళ్ళిపోతాయి అని చెప్పి ఇంకా నేను బయట కూర్చొని అయితే ఇవైతే తుడుస్తున్నాను. ఇవి మిక్సీ డబ్బాలు ఉంటాయి కదా అవన్నమాట. ఏవైనా వాడలేని వస్తువులు ఉంటే ఇందులో పడేసి ఇంకా అలా పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఈ బాక్సులు అయితే మా పాప బర్త్డేకి తీసుకున్నాము రిటర్న్ గిఫ్ట్ల కింద ఇవ్వడానికి అని చెప్పి. అందులో 2 బాక్సులు ఉండిపోతే ఇంకా అలా పెట్టేశాను అనమాట. ఇంకా మా వారు మా పాప అయితే బయటికి రండి కూర్చోండి అంటే వాళ్ళు రావట్లేదు. సర్లే అని చెప్పి ఇంకా నేను తుడుచుకుంటున్నాను ఇక్కడ సామాన్లు. ఈ వాటర్ టిన్ అయితే వేసవికాలంలో వాడతాము, ఎందుకంటే అప్పుడు వాటర్ తక్కువగా వస్తుంది కదా, అందుకని చెప్పి దానికి కవర్ చుట్టేసి పక్కనైతే ఉంచేసాను. ఇంకా ఇక్కడ కనిపించే లంచ్ బాక్స్ అయితే మా తమ్ముడికి వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారంట. వాడేమో అక్క నువ్వు పట్టుకెళ్ళిపని చెప్పి బావకి భోజనం కట్టి ఇందులో అని చెప్పి నాకు ఇస్తే నేను ఒకసారి కూడా పెట్టలేదు. అది ఎప్పుడు అరమర మీద ఉంటుంది నీట్గా, అంటే ఒకసారి కూడా తీసి వాడలేదనమాట. ఇంకా గిన్నెల స్టాండ్ అయితే తోమేశాను. ఇంకా అది కూడా బయట అయితే మీకు బుల్లి మంచం కనిపించిందా, చిన్న మంచం, అది మా పాపదనమాట. మా అత్తయ్య చేయించారు మా పాప కోసం అని చెప్పి. ఇంకా ఆ మంచం మీద అయితే గిన్నెల స్టాండ్ అయితే ఆరబెట్టాను. ఇంకా బయట అయితే కొన్ని వస్తువులు అదే క్యారేజ్ బాక్సెస్, చిన్న తపాలాలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే తోమేసి అయితే ఆరబెడతాను. ఆరబెట్టేసి ఇంకా భోజనం అయితే చేయాలి, టైం అవుతుంది కదా. పాపకి తినిపించేశాక నేను మా వారైతే ఇంకా భోజనం చేయాలి. ఇంకా నేను బయట గిన్నెలు తోముకుంటున్నాను కదా, ఇంకా వీళ్ళు లోపల ఏం చేస్తున్నారో ఇప్పుడు చూడండి. ఇద్దరు తల్లి పిల్ల కొట్టుకుంటున్నారనమాట లోన. ఇంక ఇక్కడ నేను గిన్నెలు ఆరబెట్టేసాక చూపిస్తాను చూడండి, వాళ్ళిద్దరు ఇంకా లోన ఎలా కొట్టుకుంటున్నారో.
మా పాప చూడండి ఇప్పుడు యాక్షన్ ఎలా చేస్తుందో. వాళ్ళ డాడీ ఏమో కర్ర పట్టుకొని వస్తుంటే ఇంకా పరిగెట్టొచ్చి కూర్చుని పోతుంది ఇక్కడ. వాళ్ళ డాడీ ఏమో నువ్వు వచ్చి నేను కర్రతో కొడతాను, నువ్వు మధ్యలో రాకని చెప్పి నన్ను అయితే బయటనైతే ఉంచేశారు. ఇంకా పాపం కూర్చోలేక పడిపోయింది మా పాప అక్కడ. ఎందుకో మరి కొంచెంసేపు ఆడుకొని ఆడుకొని ఇద్దరు గొడవ పడ్డారు, దేనికో మరి నాకు కూడా తెలియదు. నేను బయట గిన్నెలు తోముతున్నాను కదా, అదేమో డాడీ అని అరుస్తుంది, నువ్వు చెప్పిన మాట వినట్లేదని చెప్పి మా వారైతే కర్ర పట్టుకొని బెదిరిస్తున్నారు. ఇంకా అది బెదిరిపోతుందా మా ఆయన చెప్పడం కాకపోతే కానీ. ఇంకా కొంతసేపు అయితే పాపతో ఆడుకున్నాము. ఇంకా అన్నం కూడా తినేసాం కదా. తినేసాక పాపనైతే పడుకోబెట్టేశాను. ఇంకా పాపను పడుకోబెట్టేసి ఇంకా మేమైతే ఇక్కడ వంటగది మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చీమల మందు అయితే వేసాను కదా, వైట్కి కనిపించేదంటే చీమల మందు అనమాట. అదంతా తుడిచేసాను మొత్తం కబోర్డులు మొత్తం. పైన అయితే మా వారి డ్రమ్ ఎక్కేసి పైన తుడిచేశారు మొత్తం. నేను కింద కబోర్డులన్నీ అయితే నీట్గా ఒక క్లాత్ పట్టుకొని అయితే తుడిచేసాను. తుడిచేసాక ఇంకా మా పాప అయితే నిద్ర కూడా లేచింది. మేము మొత్తం ఇంకా తుడిచేలోపే ఎంతసేపు పడుకోదు, ఒక అరగంట కూడా పడుకుంటుందో పడుకోదో తెలియదు, ఇలా పడుకుంటుంది. ఇంకా శబ్దం వస్తే చాలు ఇంకా లెగిసిపోతుంది. ఇంకా దాని లగేజ్ ఉంటుంది కదా, లగేజ్ మొత్తం అయితే సర్దుకుంటుంది అనమాట తను ఆడుకునే వస్తువులు. ఇంకా బయట అయితే ఇందాక చెప్పాను కదా వస్తువులు, అదే కొన్ని సామాన్లు తోమానని చెప్పేసి అవన్నమాట. చిన్నప్పుడు మా పాప వాటర్ బాటిల్, నెక్స్ట్ ఫ్రూట్స్ ఏమైనా అందులో పెడితే అందులో చప్పరించుకుంటూ తినేదనమాట. ఇంకా అన్నీ కూడా ఇలా ఒక డబ్బాలో వేసేసి ఇంకా పైన అయితే పెట్టేస్తాను. ఇంకా మొత్తం అయితే ఇలా నీట్గా పెట్టాను చూడండి. ఇంకా మా పాప అయితే కళాయి తీసుకొని అందులో చీపురు పుల్లలు వేసుకొని తోముతుంది. నీకు ఎందుకమ్మా అంటే అస్సలు విందు కదా. ఇంకా బయట అయితే చిన్న మంచం ఉంది కదా, అక్కడైతే కూర్చోబెట్టాను పాప నిన్ను, మా వారు కూర్చున్నారు. ఇంకా టీ అయితే పెట్టాను. ఇంకా సాయంత్రం అయింది కదా అని చెప్పి గిన్నెల స్టాండ్ ఆరిపోయింది, అది కూడా తీసుకొచ్చి ఇంకా కొన్ని గిన్నెలు అయితే పెట్టేశాను. కొన్ని డబ్బాలు అయితే ఉన్నాయి, అవి రేపు ఎప్పుడో తోముతాను, అన్నీ ఒక రోజులో తోమలేను కదా. ఇంకా మా పాపకైతే యాపిల్ అయితే ఇచ్చాం తినమని. ఇంకా బయట చెత్త అయితే ఎంత వచ్చింది. మా కోడి పిల్లలు అయితే అక్కడ మేత అయితే మేస్తున్నాయి. ఇంకా టీ అయితే అయిపోయింది. రస్కుల ప్యాకెట్ ఉంటే మా వారికి ఇష్టం రస్కులు అంటే, అతనైతే తింటారు, నేనైతే తిన్ను. ఇంకా టీ అయితే తాగుతున్నాం బయట కూర్చొని. ఇంకా మా పాపకి యాపిల్ పండు ఇచ్చాం కదా, ఇంకా అది ఏ విధంగా తిందో చూడండి. అసలు ఏం తిందో, అందులో ఉన్న జ్యూస్ మాత్రమే చప్పరిస్తుంది. నువ్వేం తింటున్నావమ్మా అని అడుగుతున్నాను నేను అక్కడ. అడుగుతుంటేమో ఇంకా వాళ్ళ డాడీకి చూస్తుంది, నువ్వేం తింటున్నావు చూపించు చెప్పు అని అడుగుతున్నాను నేను. ఇంకా యాపిల్ పండు మొత్తం చూడండి ఎలా తింటుందో, అసలు ఎలా చూస్తుందో.
ఇవ్వదంట, అడిగాను ఇస్తావా నాకంటే ఇవ్వనని చెప్పి తల ఊపుతుంది. ఇంకా బయట అయితే కొంచెంసేపు కూర్చొని టీ అయితే తాగాము. తాగిన తర్వాత కొన్ని డబ్బాలు ఉంటాయి కదా, అవైతే ముందే తోమేసి ఉన్న దాంట్లో ఇంకా కొంచెం నీట్గా క్లీన్ చేసి అర్మారాలో అయితే పెట్టేస్తున్నాను మొత్తం. ఇంకా కొన్ని తోమాల్సినవి ఉన్నాయి, నెక్స్ట్ డే అయితే తోముతాను. ఇంకా కొలయి కూడా వచ్చింది, డ్రమ్ ఖాళీ చేసాం కదా, డ్రమ్కి అయితే వాటర్ పడుతున్నాను. ఇంకా డ్రమ్కు వాటర్ పట్టలేదనుకో ఎప్పుడైనా కొలయి అవ్వకపోతే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఇంకా డ్రమ్కి అయితే వాటర్ అయితే పడుతున్నాను. ఇంకా మా వారైతే లోన అయితే కిటికీ దగ్గర ఏదో డస్ట్లా ఉందని చెప్పి తుడుస్తున్నారు. ఇంకా మా పాప అయితే నా చున్నీ పట్టుకొని ఆడుతుంది. ఇంకా మా వదిన అయితే వచ్చింది, తను హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇంకా సడన్గా వచ్చిందనమాట. మా వదిన అయితే నవ్వుతుంది, నేను ఎప్పుడు వచ్చినా సరే మీరు ఇల్లే క్లీన్ చేస్తారేంటి అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ పట్టేసాను, గిన్నెలు కూడా తోమేసాను అనమాట. ఇంకా మా పాపనైతే చూసి నవ్వుతుంది, హాయ్ చిన్ను తల్లి అని చెప్పి అంటుంటే ఇంకా వాళ్ళ డాడీకి అయితే చెప్తుంది ఎవరు వచ్చారని చెప్పేసి. ఇంకా అత్త కోడళ్ళు అయితే కొంచెంసేపు ఆడుకున్నారు. ఇంకా మా వదిన పాప అయితే ఆడుకుంటున్నారు. వాళ్ళు ఆడుకునే లోపే నేను వంట అయితే చేసేసాను. ఇంకా స్టవ్ మొత్తం అయితే ఇప్పుడు క్లీన్ చేసేస్తాను. బట్టలు అయితే కొన్ని నానపెట్టాను, కొలయి వస్తుంది కదా ఇంకా ఉతికేవచ్చని చెప్పి ఇంకా బట్టలు నానే లోపు అయితే వంట అయితే చేసేసాను. ఇంకా స్టవ్ మొత్తం అయితే ఇప్పుడు నీట్గా క్లీన్ చేస్తున్నాను. మా వదినతో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాను అనమాట, మాట్లాడుతూ ఇంకా నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా మనీ ప్లాంట్, ఇది వీక్లీ వన్స్ వాటర్ మారుస్తూ ఉండాలి, లేకపోతే ఇందులో పురుగులైతే అదే దోమలు ఉంటాయి కదా, పిల్లలైతే పెట్టేస్తాయి. ఇంకా అక్కడ ఉన్నవి గాజు అనమాట, అది టమాటా పచ్చడి ఉంటుంది కదా గాజు టైప్ ఇవి, అవి అయితే పచ్చడి అయిపోయాక ఈ రెండు అయితే ఇలా ఉంచాను. ఇంకా స్టవ్ దగ్గర పెడితే కొంచెం అందంగా ఉంటుందని చెప్పి ఇంకా అలా పెట్టానన్నమాట. ఇంకా మా పాప ఇక్కడ ఏదో అడుగుతుంది నన్ను, తినడానికి ఏదో అడుగుతుంది అనుకుంటా. తనకైతే బిస్కెట్లు అయితే ఇచ్చేసాను. ఇంకా స్టవ్ మొత్తం అయితే క్లీన్ చేసి ఇంకా బట్టలు కూడా ఉతికేసాను. ఇంకా మా వదిన వచ్చింది కదా, తనతో అయితే ఇలా ముగ్గులు అయితే పట్టమని చెప్తున్నాను అనమాట. మా వదిన అయితే నవ్వుతుంది, ఎప్పుడు చూసినా ఇల్లు క్లీన్ చేయడం బట్టలు ఉతకడం ఇదే పని ఏంటి, నేను ఎప్పుడు వచ్చినా సరే మరి ఇల్లే క్లీన్ చేస్తారని చెప్పి కొంతసేపు అయితే మా వదిన నేనే నవ్వుకున్నాం అనమాట. నిజంగానే మా వదిన ఎప్పుడు వచ్చినా సరే మేము ఇల్లే క్లీన్ చేస్తాం అనమాట. అందుకని చెప్పి కొంతసేపు అయితే అలా మాట్లాడుకున్నాము. ఇంకా మా వదిన అయితే మొత్తం బయట అయితే ముగ్గులన్నీ అయితే వేసేసింది. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి 2 డేస్ పట్టిందనమాట నాకైతే. ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి రేపు తోముతాను.
ఇంకా మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.